కోర్టుఆదేశాలు అమలు చేయని అధికారులపై చర్యలు తీసుకోవాలని, తమ స్థలంలో అక్రమ నిర్మాణాలు తొలగించాలని రామాంజనేయులు గౌడ్, రంజిత్ గౌడ్ మీడియా ద్వారా తెలియజేశారు.
కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కల్లూరు పరిసర ప్రాంతం ముజఫర్ నగర్ పరిధిలో సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై నాలుగు నందు రెండు ఎకరాల ఎనభై ఐదు సెంట్ల భూమిని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈవి కృష్ణగౌడ్, ఈవి లక్ష్మణ్ గౌడ్, నాగిరెడ్డి శివారెడ్డి, పెద్దస్వామి కలిసి కొనడం జరిగిందని, ఆర్ఎస్ఆర్ ఆర్ఓఆర్ అడంగల్ నందు ఉన్న పేర్లను ఇటు ప్రభుత్వ అధికారులకు అటు కోర్టు వారికి తమ భూమి పత్రాలను అందజేయడం జరిగిందని రామాంజనేయులు గౌడ్, ఈ రంజిత్ గౌడ్లు విలేకరులకు వివరించారు. ఈ సందర్భంగా రామాంజనేయులు గౌడ్, రంజిత్ గౌడ్లు మాట్లాడుతూ, కొంతమంది మా భూమిని ఆక్రమించేందుకు కుట్రలు పన్నుతున్నారని, మా భూమి ఆక్రమించే వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని పోలీసు ఉన్నతాధికారులకు, రెవెన్యూ ఉన్నత రెవెన్యూ ఉన్నతాధికారులకు విన్నవించారు.
ఈవి లక్ష్మణ్ గౌడ్, ఈవి కృష్ణగౌడ్ పేరు మీద నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో సర్వే నంబర్ కల్లూరు panchayat five twenty four survey number register కాబడినాయి. ఇవి అప్పటి నుంచి మా స్వాధీనంలోనే ఉన్నాయి ప్రస్తుతం వరకు కూడా. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఐఏలో ఆర్డర్స్ కూడా వచ్చినాయి మాకు. ఈ లోకల్ ఉన్న ముస్లిమ్స్ వక్ఫ్ బోర్డ్ అని వక్ఫ్ బోర్డు వాళ్ళు మా చెప్పినారని వాళ్ళు దౌర్జన్యంగా చేరి కబ్జా చేసి అప్పుడు ప్రస్తుతము అప్పుడు ఉన్న లోకల్ ఎమ్మెల్యే ప్రోద్బలంతో కాంప్లెక్స్ కూడా నిర్వహించారు. పెద్ద షాదిఖానా అని అదని ఏదో రూమర్స్ వస్తున్నాయి. మా దాంట్లో నూట ఎనిమిది పిల్లర్స్ వేస్తూ చేసినారు. ఇది మాకు కోర్టు మా పరం చేసి ఆర్డర్ ఇచ్చినా కూడా దౌర్జన్యంగా చేస్తున్నారు వాళ్ళు పొలిటికల్ ప్రభావంతో.
Survey
Five twenty four survey number రెండు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు
ఎక్కడ?
సుఖీబాబా హాస్పిటల్కి ఆపోజిట్ బ్యాక్ సైడ్
ఉమ్.
వస్తుంది. మాకు మా పరం మా పేరు మీద ఫేవర్గా వచ్చింది కాబట్టి మాకు మా స్థలాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే మాకు మా స్థలాన్ని మాకు అప్పగించగలరని ప్రార్థిస్తున్నాం. నగర మున్సిపల్ కమిషనర్ కూడా నాలుగైదు సార్లు అప్పీల్ చేసుకున్నాం, కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకున్నాం. ఎవ్వరు స్పందించడం లేదు. దీని వెనకాల ఏ రాజకీయ ప్రోద్బలం ఉందో మాకైతే తెలియదు. కానీ ఒక్కరు కూడా ఒక్క క్షణం పాటు కూడా స్పందించలేదు. స్పందించి అది ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కలెక్టర్ ఆర్డర్ ఉందంటే లేదు, కర్నూలు మున్సిపాలిటీ కమిషనర్ది కానీ టౌన్ ప్లానింగ్ సిపిది కానీ పర్మిషన్ ఉందంటే లేదు. అనాథరైజ్ కడతారు. కమి సిపి కాడికి పోతే, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కాడికి పోతే మమ్మల్ని చంపుతామంటున్నారయ్యా, మా భార్య పిల్లలు చచ్చిపోవాలా అని కేకలు వేస్తున్నాడు మా పైన ఆయన.